కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం ఎనిమిదవ వార్డులో కావ్య కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అపూర్వ స్వాగతం పలికిన వార్డు ప్రజలు. ఐదు, ఏడు, ఎనిమిది వార్డులలో ప్రచారం నిర్వహిస్తున్న కావ్య వేమిరెడ్డి స్వచ్ఛందంగా భారీగా తరలివస్తున్న ప్రజలు మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా పూలవర్షం కురిపిస్తూ ప్రజలు ఆహ్వానం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య వేమిరెడ్డి. అవినీతి మరకలు, ఫోర్ ట్వంటీ కేసులు లేని మచ్చలేని పున్నమి చంద్రులు కావ్య వేమిరెడ్డిలను ప్రజలు కితాబు. అవినీతి దోపిడీదారులు అయిన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డిలకు ప్రజలు బుద్ధి చెప్పాలని కావ్య వేమిరెడ్డి పిలుపు. రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. పదేళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావలికి చేసింది ఏమీ లేదని మండిపాటు. ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే అభివృద్ధి చేసి చూపెడతానని హామీ. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించుకోవాలని కోరిన కావ్య కృష్ణారెడ్డి. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు అంటూ తెలుగు తమ్ముళ్ల సంబరాలు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చాం. ఈ రోజున ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, కావల్లో జరిగే దుర్మార్గాలు అన్ని అరికట్టేందుకు తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని ఆశీర్వదించమని, మిమ్మల్ని దీవించమని అడిగేందుకు మేము ముందుకు వచ్చాం. తప్పకుండా కావలి అభివృద్ధి చెందాలంటే పక్కనే ఉన్నటువంటి మురికి కాలువ, పంట కాలువ చూడండి, మురికి కాలువగా మారింది. గత ఐదు సంవత్సరాలుగా పూడికి తీసినట్టు బిల్లులు రాసుకుంటున్నారు తప్ప ఐదు సంవత్సరాల నుంచి పూడికి తీసినటువంటి పరిస్థితులు లేవు. దోమలమయమైనటువంటి ప్రాంతం బాగుపడాలంటే తెలుగుదేశానికి ఓటేయండి. ఈ ప్రాంతంలో ప్రతి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారంటే తెలుగుదేశం హయాంలోనే జరుగుతుంది. ఈరోజు షాదీ షాదీ మంజిల్ పేరుకే షాదీ మంజిల్గా ఉండింది తప్ప ముస్లిమ్స్కి ఉపయోగపడిన షాదీల్ మంజిల్గా ఉన్నదాన్ని బాగుపడాలంటే తెలుగుదేశాన్ని మనం గెలిపించుకోవాలి. తప్పకుండా సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో షాదీ మంజిల్ అభివృద్ధి కోసం తప్పకుండా తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించి ఇద్దరం కూడా ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తులమే. నిరంతరం కూడా ప్రజల సేవ చేయాలన్న తపన ఉన్నటువంటి వ్యక్తులు. ఏ రోజు కూడా డబ్బు మీద వ్యామోహం కంటే ప్రజల కీర్తి కోసం, ప్రజలు గౌరవించాలి, ప్రజలు ఎదగాలి, సమానంగా మనతో సమానంగా వాళ్ళు కూడా ఎదగాలని కాంక్షించేటువంటి వ్యక్తులు. కాబట్టి మేము ఇద్దరం కూడా ఈరోజు ఆలోచించండి, కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎటువంటి వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. పదే పదే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఓట్లు దగ్గరకు వచ్చినాయి కాబట్టి అందరూ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకుని ఎలక్షన్ రేపు మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు నొక్కి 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 ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్న మీరందరినీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
రావడం, మీరందరూ ఇంత ఆనందంగా సంతోషంగా తిరగడం ఇదే కావలిలో మంచి శకునంగా కనపడుతుంది. ఎనిమిదవ వార్డు ప్రజలు చూస్తుంటే ఇప్పుడు ఇంటింటినే చూసినా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా రెండు రెండే రెండు ఆపు లేపుతున్నారు. అంటే తెలుగుదేశమే కనపడుతుంది మొత్తం. మేము చెప్పేది ఒకటే, మనందరం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకి. లేదంటే ఈ రోజు ఉండే పరిస్థితుల కంటే ఘోరమైన పరిస్థితికి వస్తారు మీరు. కావలి ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు ఆలోచించుకోండి. రెండు సెకండ్లే మన బటన్ వచ్చేది, కానీ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడతారు. ఆలోచించుకొని మీరు సైకిల్ గుర్తుగా వేసి కృష్ణారెడ్డి గారిని కావలి ఎమ్మెల్యేగా గెలిపించండి. అంటే నన్ను ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకు తెలుసు ఎంపీ అభ్యర్థి ఎవరో కూడా, ఎటువంటి అతను కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉంటది. అతను పద్నాలుగో తేదీ నుంచి ఇంకా ఎక్కడ పోతాడో మీ ఎవరికి కూడా దొరకడు. ఒక ఫోన్ కాల్ ఎత్తుకునే పరిస్థితి ఉండదు. నమ్మి అతను నమ్మి ఆ మాటలు నమ్మి అతను చెప్పే దొంగ మాటలు నమ్మి మోసపోవద్దు అని కోరుకుంటున్నాను. అట్టే మీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా నేను చెప్పాల్సిన అవసరం, నాకంటే మీ అందరికి బాగా తెలిసి ఉంటుంది ఈడ పరిస్థితులు కూడా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, కృష్ణారెడ్డి గారిని గెలిపించండి, నన్ను ఎంపీగా గెలిపించండి. అభివృద్ధి అనేది మీ ముందుంటది. మేమిద్దరము కూడా ఆశించేది ఒకటే, ప్రజల పార్టీ ఇది, ప్రజలకి సేవ చేయాలనే వచ్చాము కాబట్టి మీ అందరినీ మళ్ళీ కూడా కోరుకునేది సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపిమని చెప్తాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.